ఇన్ని కష్టాలు పడి పంటలు పండిస్తే, వడ్లు ఇంటికి వస్తే బ్రోకర్లు కటింగ్ అవుతాయని వాళ్ళతో లాలూచుపడి వ్యాపారస్తులతో కుమ్మక్కయ్యి అతి తక్కువ ధరకు అమ్మేటట్లు చేస్తుంటారు, కటింగ్ అవుతాయని చెప్తుంటారు. కానీ ఎరువులు కానీ మందులు కానీ ఏవైనా సరే నాసిరకం అమ్మినా కూడా రైతు ఏ ఒక్క మాట అనుకోకుండా వాడుతుంటాడు. కల్తీ మందులు అమ్ముతుంటారు, కంపెనీ అని చెప్పేసి రైతులు మోసం చేస్తుంటారు. కానీ ఎవరు ఎంతమంది మోసం చేసినా కూడా రైతు మాత్రము వాటిని కొని వాటి యొక్క పంటకు వాడుకుంటాడు. కానీ రైతు చేతిలో లేనిది పంటలు పండిస్తే, ప్రకృతి సిద్ధంగా పంట చేతికి వస్తే వాటిని కటింగ్ అనే పేరుతో, బియ్యం నూకు అవుతాయనే పేరుతో రైతుకు నష్టం చేస్తూ రేటును తగ్గించే ప్రయత్నం చేస్తాడు. అంటే వ్యాపారము చేసే వ్యాపారస్తులు, బ్రోకర్లు వీరిద్దరూ కలిసి రైతుని ముంచేస్తున్నారు. కానీ రైతును గనుక నష్టం పరిచిన వాళ్ళు, రైతును గనుక పాడు చేసిన వాళ్ళు, రైతును గనుక మోసం చేసిన వాళ్ళు ఎవ్వరు కూడా బాగుపడరు. ఎందుకంటే రైతు నిస్వార్థంగా ప్రతి ఒక్కరికి అన్నం పెట్టాలి, అన్నం తినాలి అనే ఉద్దేశంతో నిస్వార్థంతో పంటలు పండిస్తున్నాడు. వాటిని డైరెక్ట్గా అమ్మకం చేస్తే బ్రోకర్లు కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఒకసారి ఏ విధంగా ఉంటుందో ఆలోచించండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ రైతులు మోసం చేయొద్దండి. నిస్వార్థంగా రైతుకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా ప్రయత్నం చేయండి. ఒకరి రేటు ఎక్కువ, ఇంకో రేటు తక్కువ కొనేటట్లు చేస్తూ ఉంటారు. అది మీ చేతిలో ఉందని అందరికీ తెలుసు. కానీ భగవంతుడు మిమ్మల్ని ఎప్పుడు కూడా గమనిస్తూనే ఉంటాడు. కానీ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులారా, మీరు బాగా కష్టపడితే, మీరు సొంతంగా నేర్చుకుని రాస్తే, మీరు ప్రణాళికబద్ధంగా చదువుకొని మీరు ఎగ్జామ్స్ రాస్తే, మీరు అనుకున్న మార్కు రాకపోతే మీకు రీవాల్యుయేషన్ పెట్టవచ్చు, మరలా మళ్ళీ రాయవచ్చు. కానీ రైతుకు మాత్రము గిట్టుబాటు ధర లేకపోయినా కూడా ఒక్కసారి అమ్మిన తర్వాత మళ్ళీ అమ్మకం ఉండదు.